హెల్ప్ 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 ఆ దావా రానేది.
రెడ్డి సమాజానికి రెడ్డి సమాజానికి
తీన్మార్ మల్లన్న ఒక ఎమ్మెల్సీ పదవిలో ఉండి కూడా మరి ఇక్కడ రెడ్డి కులాన్ని, ప్రత్యేకంగా రెడ్డి కులాన్ని ఇష్టం వచ్చినట్టుగా మరి తిట్టడం అనేది సరైనది కాదు. మరి ఈ రెడ్డి కులం కూడా ఆ తీన్మార్ మల్లన్న కూడా బుద్ధి చెప్తుంది. ఎమ్మడే ఈ తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ పదవిని ఎమ్మడే సస్పెండ్ చేయాలి. మరి తీన్మార్ మల్లన్న కూడా పార్టీ నుంచి కూడా మరి ఈ విధంగా రెడ్డి కులాన్ని ప్రత్యేకించి ఇష్టం వచ్చినట్టుగా అది ఎక్కడ ఎవరు కూడా తిట్టని విధంగా, అది నోటికి రాని భాష కాదు, అది అటువంటి భాషలతోటి అతను ఈ రెడ్డి కులాన్ని ప్రత్యేకంగా తిట్టడం సరైనది కాదు. ఈ రెడ్డి కులస్తులు అన్ని కులాలను కలుపుకొని పోతారు, ఎవరికి కులాలకు అతీతంగా ఉంటారు. ఈ రెడ్డి కులస్తులు ఎవరిని కూడా దూషించేది ఉండదు, అందరిని కలుపుకోయే రెడ్డి కులము. మరి ఈ తీన్మార్ మల్లన్నకు ఏం పుట్టిందో, ఏం రోగం వచ్చిందో, మరి ఏం సావుకాలం వచ్చిందో కానీ మరి అనుచిత వ్యాఖ్యలు చేసి ఈ రెడ్డి కులాన్ని తిట్టడం మాత్రం సరైనది కాదు. మేము మాకు క్షమార్పణ చెప్పేంత వరకు కూడా ఈ నిరసనలు కొనసాగుతాయి. ఎక్కడికి వచ్చినా కూడా ఈ రెడ్డి కులస్తులు ఆయన అడ్డుకోవడం తప్పదు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కులం ముందుకెళ్ళి అన్న అతన్ని మాత్రం తీవ్రంగా ఖండిస్తా ఉన్న ఈ వాక్యాలు.
శివ కొంచెం కిందికని శివ.
ఈరోజు చౌటుప్పల మండల కేంద్రంలో రెడ్డిలందరూ కలిసి తీన్మార్ మల్లన్న దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఎందుకంటే మొన్న రెండు తారీఖు నాడు వరంగల్లు నడిబొట్టున రెడ్డిలను కించపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. దానికి మేము రెడ్డిలకు క్షమాపణ చెప్పాలని వెంటనే, లేకపోతే రాష్ట్రంలో ఎక్కడ తిరిగిన బిడ్డ నిన్ను తో తోళ్ళు తీసే విధంగా చూస్తాం, నీ బట్టలు కూడా తీసి కొడతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము ఏ కులానికి వ్యతిరేకం కాదు, మాకు ఏ కులం వ్యతిరేకం కాదు, మేము అందరినీ కలుపుకొని పోయే విధంగా మా ప్రవర్తన ఉంటుంది. మేము అందరం ఈరోజు గ్రామాలలో అక్క, తమ్ముడు, అన్న, చెల్లె, పెద్దమ్మ, చిన్నమ్మ అని ఏ కులాలకు అతీతంగా పిలుచుకొని మేము గ్రామాలలో బతుకుతున్నాం. కానీ నీ పదవి కోసం, నీ పదవి ఆకాంక్ష కోసం, నీకు ఇవాళ ఏదో మంత్రి పదవి రాలేదన్న కోపంతో ఇవాళ ఊర్లల్లో కులాల మధ్యలో చిచ్చు పెట్టి ఏదో నీ లబ్ధి పొందాలని చూస్తున్నావు. కావున నీ ఖబర్దారు బిడ్డ, మళ్ళీ ఇట్లా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే నిన్ను గ్రామాలలో కానీ ఎక్కడ కూడా మెయిన్ రోడ్ల పోటీ తిరిగే పరిస్థితి కూడా ఉండదు. నువ్వు ఊర్లలోకి వస్తే నీ బట్టలు ఊడదీస్తావని చెప్పి తెలియజేస్తున్నావు. ఇప్పటికైనా క్షమాపణ చెప్పకపోతే ఇంకా రేపు మండల కేంద్రాలలో, డివిజన్ కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో పెద్ద ఎత్తున ధర్నాలు చేసి కలెక్టర్లకు వినతి పత్రాలు ఇస్తాం. వెంటనే పోలీసు వారిని కోరేది ఏంటంటే ఎమ్మటే అరెస్టు చేయాలని చెప్పి కేసు ఫైల్ చేసి వాళ్ళని జైలు పంపాలని చెప్పి తెలియజేస్తూ మేము అందరికీ పత్రికాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.